ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే నైట్ అవుతుంది. సంజయ్ మౌనిక కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో మౌనిక వస్తుంది. ఏంటే ఆ డ్రైవర్తో ముచ్చట్లు అయిపోయాయా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు? డ్రైవర్ అన్నయ్యతో నేనెందుకు మాట్లాడతాను అని అంటుంది. ఓ అన్నయ్య అంటే ఎవరికి ఏ అనుమానం రాదని అలా సెట్ చేసుకున్నావా అని అంటారు సంజయ్ కావాలనే. చూడండి, మీరు నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, కానీ నేను అవేమీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కావాలనే మీరు నాపై నింద వెయ్యాలనుకుంటున్నారా అని అంటుంది. ఓ నువ్వు మహాపతివ్రతవి, నా మనసులో ఉన్నవన్నీ నీకు తెలిసిపోతాయన్నమాట. చూడు, వాడికి నీకు అక్రమ సంబంధం ఉందని నాకు తెలిసే. ఎందుకంటే ఆ రోజు నీ పుట్టింటికి వెళ్ళినా వాడు గుడికి వెళ్ళావని అబద్ధం చెప్పాడు కదా, అలా నీ గురించి వాడెందుకు అబద్ధం చెప్తాడు అని అంటాడు సంజయ్. చూడండి, ఇలా మాటలతో హింసించాలని మీరు అనుకుంటున్నారా? నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా? మా అన్నయ్య మీద మీకు కోపం ఉండొచ్చు, అంతేగాని నా గురించి ఇలా చెడుగా మాట్లాడితే నేనే ఊరుకోను అనగానే, ఓ ఊరుకోవా, మీ ఇద్దరి సంబంధం నేను బయట ఖచ్చితంగా పెడతాను. అప్పుడు మా డాడీ, మా మమ్మీ, అలాగే మీ పొగరబోతు బాలు అన్నయ్య వాడు కూడా నిన్ను చీకొడతాడు అనగానే, ఛీ, ఇంత నీచానికి ఎందుకు దిగజారుతున్నారు అనగానే, ఓ నువ్వే తప్పు చేయలేదన్నమాట అనగానే, తప్పులు మీరు చేస్తారు, ఎప్పుడు పబ్బులు అలాగే అమ్మాయిలు తాగుడు తాగుతూ మళ్ళీ పైగా నా మీద నింద వేస్తున్నారు, అసలు మీరు మనిషా మృగమా అనగానే రెండు చెంపలు పగలగొడతాడు సంజయ్. చూడండి, ఎందుకు కొడుతున్నారు? అసలు నన్నెందుకు మోసం చేసి పెళ్లి చేసుకున్నారు? ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు మనిషేనా? అసలు ఇది కుటుంబమేనా అనగానే, అలా అయితే వెళ్ళవే, వెళ్ళిపో, ఎవడు నిన్ను ఇంట్లో ఉండమంటున్నాడు? నిన్ను మూడు పూటలా ఈ ఏసీ గదుల్లో హ్యాపీగా ఉండమని ఎవడైనా చెప్తున్నాడా? నువ్వే కదా తప్పులు చేసేసి మళ్ళీ ఈ ఏసీ ఇంత పెద్ద ఆస్తికి కోడలిగా ఉండిపోవాలని ఎన్ని మాటలన్నా పడుతున్నావు, నీది ఒక జన్మేనా అని అంటారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నేను వెళ్ళాలంటే ఒక్క నిమిషం పట్టదు, కానీ అక్కడ మా అమ్మ వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకి కూతురు వచ్చింది అంటే మా నాన్న ఆరోగ్యం ఇప్పటికే బాగోలేదు అనగానే, అవునా, ప్రేమించినప్పుడు మీ నాన్న గుండె ఎందుకు పగల్లేదు? ఎందుకంటే మా లాంటి ఉన్న వాళ్ళింటికి కోడలు అయిపోయావు కదా, ఆస్తి వస్తుంది కదా, వాళ్ళు అందుగురించే ఏది పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినా, ఎక్కడికి పారిపోయినా, ఎవరితో లేచిపోయినా వాళ్ళకి నాకు ఎటువంటి బాధ ఉండదు, వెళ్ళిపో అని అంటారు ఇక సంజయ్. ఇక మౌనిక కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది, ఏమీ చెయ్యలేక. తెల్లగా తెల్లవారుతుంది. ఇక సువర్ణ కాఫీ తీసుకుని నీలకంఠకిస్తుంది. ఇంతలో సంజయ్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఏమైందిరా, ఏంటి అనగానే, మౌనిక మీకు కనిపించిందా డాడీ అని అంటారు. కనిపించలేదు, కిందికి రాలేదు అనగానే, ఒరే మౌనిక పొద్దున్నుండి కనిపించలేదు, ఆ పిల్లని ఏమన్నావురా అని అంటుంది సువర్ణ. అమ్మా నేనేమంటాను, దానికే బాగా ఎక్కువైంది, అందుకే ఎక్కడికో వెళ్ళినట్టుంది అనగానే, ఎక్కడికో వెళితే చెప్పకుండా వెళ్ళదురా, ఏం చేశావు, ఎందుకు తనని ఇంతగా హింసిస్తున్నావు అనగానే, ఏ సువర్ణ ఏంటి బయట ఆడపిల్లని వెనకేసుకుని వచ్చి సొంత కొడుకుని అనుమానిస్తున్నావు, అది ఎక్కడికి వెళ్ళిందో వాడికేం తెలుస్తుంది, వాడు కూడా వెతుకుతున్నాడు కదా అని అంటూ ఉంటారు నీలకంఠ. చూడండి, ఇలాగే మీరు అంటూ ఉండండి, వాళ్ళ అన్నయ్య బాలుకు తెలిస్తే మీ ప్రాణాలు తీస్తాడు అనగానే, అవును అది ఎక్కడుందో వెతికి తీసుకురారా, ఎందుకో తెలుసా, దాన్ని మెల్లమెల్లగా ఈ ఇంటి నుండి అదే పుట్టింటికి వెళ్ళేటట్టు చెయ్యాలి తప్పించి మనంతట మనం వెళ్ళేటట్టు ఉండకూడదు అనగానే, ఇంతలో ప్రభావతి ఫోన్ చేస్తుంది. ఆ వెళ్ళిపోయి ఉంటుంది డాడీ, అక్కడికే వెళ్ళుంటుంది అని చెప్పి ప్రభావతి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు సంజయ్. ఇక ప్రభావతి మౌనిక గురించి అడగడంతో ఇక సంజయ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఆ నేను బయటున్నా ఆంటీ అని చెప్పి ఫోన్ కట్ చేసి, డాడీ తన పుట్టింటికి కూడా వెళ్ళలేదు అనగానే, త్వరగా వెతుకు, ఎందుకంటే మీ అమ్మే నిజం చెప్పేసేటట్టుంది అని అంటారు. ఇక సంజయ్ మౌనిక కోసం సెల్ ఫోన్లో తన ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ ఉంటాడు. ఛ, ఎక్కడికి వెళ్ళిందో ఇప్పుడు ఆ బాలుగడికి తెలిస్తే మళ్ళీ మొదటికే వస్తుంది, ఎందుకంటే మెల్లిమెల్లిగా దాన్ని తరిమేయాలని కానీ ఇప్పుడు వాడికి సంగతి తెలిస్తే మా మీదే అనుమానం వస్తుంది అని అనుకుంటాడు సంజయ్. ఇంతలో కరెక్ట్గా బాలు అటువైపే ఆటో నడుపుతూ ఉంటాడు. ఇక సంజయ్ని చూస్తాడు బాలు. ఇదేంటి సంజయ్ రోడ్డుపై అందరికీ ఫోన్లో చూపించి ఏదో అడుగుతున్నాడు, ఏమైంది? మొన్న మౌనికకి దెబ్బ తగిలింది, మౌనిక ఏదో చెప్పాలనుకున్నా చెప్పలేకపోయింది, మౌనిక గురించేనా వెతుకుతున్నాడు అని చెప్పి ఇక గబగబా ఒక అతని దగ్గరికి వస్తాడు. ఇందాక అతను ఏదో సెల్ ఫోన్లో చూపించాడు, ఏంటి అనగానే ఎవరో అమ్మాయి కనిపించడం లేదంట, ఇటువైపు వచ్చిందా అని ఫోటో చూపించారు, మాకు తెలీదు అనగానే బాలు సెల్ ఫోన్లో ఉన్న ఫోటో చూపిస్తాడు. ఆ ఈఎంఐ గురించే ఎంక్వైరీ చేస్తున్నాడు అనడంతో బాలుకి అర్థమవుతుంది. ఒరే సంజయ్, నా చెల్లిని ఏదైనా చేశావా, తను కనబడకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక హుటాహుటిన నీలకంఠ ఇంటికి కోపంగా ఆవేశంగా బయలుదేరుతాడు బాలు. ఇక నీలకంఠ బాలుని చూడగానే సువర్ణకి సైగ చేస్తాడు చెప్పొద్దని చెప్పి. ఒరేయ్ సంజయ్, నా చెల్లేది అనగానే, ఏంటి మౌనిక గురించా? అది ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలుసు, అయినా మీకు కనీసం బుద్ధి సిగ్గు కూడా ఉండాలి కదా అనగానే, ఏంట్రా ఎగస్టాల్ మాట్లాడుతున్నావు, మౌనికని ఏమన్నావు, మౌనిక ఎక్కడికి వెళ్ళింది, నా చెల్లి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక కోపంతో సంజయ్ని కొడుతూ ఉంటాడు. ఇంతలో ఇక నీలకంఠ, హే బాలు, నీ రౌడీయిజం ఎక్కడి దాకా? పుట్టింట్లో కొచ్చినప్పుడు అత్తింటికి ఏదైనా చెప్పి బయటికి వెళ్ళాలని మీ చెల్లికి నేర్పించలేదు, పైగా నా కొడుకును కొడుతున్నావేంటి, ఏదో పాపం కదా అని చెప్పి ఇంట్లో ఉండనిస్తున్నాం అనగానే, చూడు నీలకంఠ, పాపమని ఉండనిస్తున్నావా? మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకోమన్నారు? వీడికి ఇచ్చి చెయ్యాలంటేనే నాకు చిరాకు. ఒరే ఇలా కాదు, నీ ప్రాణాలు తీస్తానని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కత్తిని తీసి ఇక బెదిరిస్తూ ఉంటాడు ఇక బాలు. ఇంతలో కరెక్ట్గా మౌనిక వస్తుంది. అన్నయ్య అని అంటుంది. అమ్మ మౌనిక, ఎక్కడికి వెళ్ళావమ్మా అసలు అనగానే, ఏంటన్నయ్యా ఏంటి రావడం రావడంతోనే ఆయన మీద ఇలా దాడి చేస్తున్నావు, నీకేమైనా పిచ్చా అని అంటుంది మౌనిక. అది కాదు మౌనిక, నీ గురించి ఇదిగో వీడు మొత్తం ఫోటోతో వెతుకుతున్నాడు, నాకు డౌట్ వచ్చింది, మొన్న కూడా దెబ్బ తగిలింది కదమ్మా అనగానే, అనుకున్నాను నీ వల్ల నా జీవితమే నాశనం అవుతుంది, ఏదైనా కొంచెం టైం అయిపోతే నా భర్తదే తప్పని నా భర్తని చంపాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అనగానే, ఆపు నీ నాటకాలు అని అంటారు నీలకంఠ. ఇక మౌనిక, మామయ్య మా అన్నయ్యదే తప్పు అనగానే, ఏంటి తప్పు, నువ్వు చెప్పా పట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయి ఇప్పుడు మా అబ్బాయిని ఇదిగో వీడు చంపాలనుకుంటున్నాడు ఈ రౌడీ, మీలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకొని మా విలువలు తగ్గించుకుంటున్నాం, నువ్వెక్కడికో వెళ్ళిపోతే నా కొడుకుని చంపాలనుకుంటున్నాడు, ఏ బాలు ఇప్పుడేం సమాధానం చెప్తావు అని అంటాడు నీలకంఠ. అంటే మౌనిక కోసం వెతుకుతున్నాడు కదా మరి అనగానే, అది నీ చెల్లి ప్రాబ్లం, ఇలా చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలీదు, అలాంటప్పుడు నేను వెతికి ఇంటికి తెద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చింది. చూడు మౌనిక, ఇలా భర్తకి చెప్పకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళే ఆడవాళ్ళని ఏమనుకోవాలి అని అంటారు. ఒరే నా చెల్లిని అనుమానిస్తున్నావా అనగానే, నీ చెల్లిని అనుమానించాలో లేదో తర్వాత సంగతి, ముందు సమాధానం చెప్పమను అని అంటారు సంజయ్.
అమ్మ మౌనిక, ఎక్కడికి వెళ్ళావు? ఇదిగో వీళ్ళ టార్చర్ తట్టుకోలేక ఎక్కడికో వెళ్ళిపోయి చనిపోవాలనుకున్నావు కదా అనగానే, ఆపన్నయ్యా, నా జీవితాన్ని నువ్వే నాశనం చేసేటట్టున్నావు అని చెప్పి గట్టిగా చెయ్యి పట్టుకొని ఇక ఆటోలో బయలుదేరుతుంది ఇక మౌనిక. అమ్మ చెల్లి ఏమైంది, ఎందుకు వాళ్ళ గురించి నిజం దాస్తున్నావు అనగానే ఇక ఆటో ఎక్కి కూర్చొని కరెక్ట్గా ప్రభావతి ఇంటి ముందు ఆపుతుంది ఇక మౌనిక. ఇక బాలు చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకొస్తుంది. అందరూ ఒక్కసారిగా మౌనికని చూస్తారు. ఇక అమ్మ మౌనిక ఏమైంది అని అంటుంది ప్రభావతి. పొద్దున ఫోన్ చేశాను, అల్లుడు గారు బయటున్నారన్నారు, ఇప్పుడు వీడిని తీసుకొచ్చావు, వీడు మీ ఇంటికి వచ్చాడా అని అంటుంది ప్రభావతి. ఇక సత్యమంటారు, అమ్మ మౌనిక ఏమైంది, ఏరా బాలు ఏమైంది అని అడుగుతారు. మీనా అడుగుతుంది, ఏంటి మౌనిక ఏమైంది అనగానే, అమ్మా నాన్న నాకు పెళ్లి చేశారు, అత్తవారింటికి పంపించారు, కానీ అన్నయ్య మాత్రం నా పసుపు కుంకాలనే తీసేయాలని కంకణం కట్టుకున్నాడు అని అంటుంది మౌనిక. ఒక్కసారిగా ఇక మనోజ్ అలాగే రోహిణి, ఇటువైపు శృతి, రవి, మీనా, బాలు అందరూ షాక్ అయిపోతారు. మౌనిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునన్నయ్య అవును, నేను గుడికి వెళ్ళాను, మా ఆయనకి మా అత్తగారికి ఎవరికీ చెప్పకుండా గుడికి వెళ్ళిపోయాను, కానీ వాళ్ళు నా గురించి వెతికితే నన్ను చంపేసి ఎక్కడో పడేశారని మా ఆయన మీదే కత్తితో దాడి చేస్తావా? ఆ ఇంట్లో నన్ను మనిషిగా అయినా ఇకపై చూస్తారా అని అంటుంది. అమ్మో అమ్మో అమ్మో, వీడు ఏం చెయ్యాలో అదే చేస్తున్నాడు. చూసారా, మొన్న మీనా తమ్ముడు చెయ్యి విరగ్గొట్టాడు, ఈరోజు కోటీశ్వరుడి నా అల్లుణ్ణి చంపాలనుకుంటున్నాడు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక శృతి అంటుంది, బాలు అలా చేశాడు అంటే అక్కడేదో జరుగుంటుంది, నువ్వు కూడా చెప్పా పెట్టకుండా గుడికి ఎందుకు వెళ్ళావు అని అంటుంది శృతి. అమ్మ శృతి నువ్వాగు, ఏరా బాలు ఎందుకు ఏం చేశావు, మౌనిక విషయంలో ఎందుకు నువ్వు టెన్షన్గా ఫీల్ అవుతున్నావు అని అంటారు సత్యం. నాన్న మీరనుకున్నట్టు సంజయ్ మంచివాడు కాదు, నా మీద కోపంతో మౌనికని నానా మాటలు అంటూ హింసిస్తున్నాడని నాకు అనిపిస్తుంది అనగానే, అన్నయ్య నీకు అనిపించడం ఏంటి, ఊహించుకుంటున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆయనకి నీ మీద కోపమున్నా ఆ రోజు మీ అందరితో పాటు మీ కాళ్ళకి నమస్కారం చేసి మరీ నన్ను తన ఇంటికి మహారాణిలా తీసుకువెళ్లారు. కానీ నువ్వేం చేస్తున్నావు, ప్రతిసారి మా ఆయన్ని ఇలాగే ఇలాగే అవమానిస్తున్నావు.
ఇలాగే నువ్వు ప్రతిసారి అనుమానిస్తే జీవితాంతం పుట్టింట్లోనే ఉండిపోతాను అని అంటుంది మౌనిక. ఇక అది కాదు అనేలోపు మీనా అంటుంది, ఎందుకండి ఎందుకు ఇంత మంచి మనసున్నా మీరు మాత్రం ఇలా ఎందుకు మారిపోయారు? మా తమ్ముణ్ణి కొట్టారు, పక్కన పెట్టేశాను. చెల్లెలు భర్త ఒకవేళ తప్పు చేసినా తప్పు ఏంటి అని కనుక్కొని తరువాత మీరు ఏదైనా చేయాల్సింది. కానీ ఇప్పుడు మౌనికకి ఏం సమాధానం చెప్తారు అని అంటుంది మీనా. అది కాదు మీనా, నేను ఆటో నడుపుతూ ఉంటే ఇదిగో సంజయ్ ఫోన్లో మౌనిక ఫోటో పట్టుకుని వెతుకుతున్నాడు. అంతకుముందు మౌనిక తలకి గాయమైంది, అది కూడా గోడకి తగిలిందనింది. ఇవన్నీ గుర్తు చేసుకొని వాడే ఏదో చేశాడని కోపంలో వెళ్ళాను అనగానే, అవును నువ్వు వెళ్తావు, కానీ వెనకాల జీవితాల గురించి అస్సలు ఆలోచించవు. అమ్మ మౌనిక, వీడు నీ బ్రతుకుని ఏదో ఒకటి చేసేటట్టు ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. అవునాంటీ, ఎందుకంటే బాలుకి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు ఎవ్వరు అన్నది ఆయనకు అవసరం లేదు. తన కోపం వెంటనే చూపించేయాలి. ఆఖరికి మౌనిక జీవితంతో కూడా ఆడుకోవాలనుకుంటున్నావా బాలు? ఒకవేళ బావమరిది బావ తప్పు చేస్తే ఏంటి అని కనుక్కోవాలి కదా అనగానే, అవును అందరూ నాకే చెప్పండి, కానీ మౌనిక నిజమనేది చెప్పమ్మా, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. వాడు రాక్షసుడని నాకు అనిపిస్తుంది అనగానే బాలు అని అంటారు సత్యం. నాన్న నిజమే, మీరు ఎవరేమనుకున్నా నేను ఒక్క మాట మీదే ఉంటాను, న్యాయం వైపే ఉంటాను, అదే నా తప్పు అవుతుంది. కానీ ఏదో ఒకరోజు మౌనిక నిజం చెప్తుంది, అప్పుడు మనందరం బాధపడతాము అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఇంతలో నీలకంఠ సంజయ్ ఇంటికి వస్తారు. బాబు అన్నయ్య గారు తప్పైపోయింది, ఇంకెప్పుడు అనగానే, ఆపండమ్మా, ఏదో మీ అమ్మాయిని చేసుకున్నందుకు మేమేదో కోట్లు సంపాదించినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. చూడండి, ఒకవేళ మౌనిక చెప్పా పెట్టకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతే మా మీదే పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు మీ అబ్బాయి బాలు. అందుకే శాశ్వతంగా పుట్టింట్లోనే ఉంచుకోమని చెప్పండి, మా ఇంటికి పంపించద్దు. మా అబ్బాయికి ఇప్పటికిప్పుడు కోటీశ్వర్లు క్యూ కడుతున్నారు అనగానే, ఏరా కోటీశ్వర్లు క్యూ కడితే నా చెల్లెందుకు అని చెప్పి గబగబా మెట్లు దిగి కిందికి వస్తారు బాలు. చూసారా, బావాని రెస్పెక్ట్ లేదు, అలాగే చెల్లెళ్ళు ఇచ్చినందుకు గౌరవం లేదు. ఇలాంటి ఫ్యామిలీతోనా మేము బియ్యం అందుకుంది. రారా సంజయ్, మౌనికకి విడాకులు ఇప్పించి అప్పుడు ఈ బాలుకి తిక్క కుదర్చాలి అనగానే, ఓ విడాకులు ఎలా ఇస్తావు అని చెప్పి అంటారు బాలు. ఎలా ఇవ్వడం ఏంటి, ఇదిగో నీ గురించి చెప్తే చాలు అనగానే, ఏమండి మా అన్నయ్య మాటలు పట్టించుకోవద్దు, నాకు విడాకులు ఇవ్వద్దు అని అంటుంది మౌనిక. ఇక సత్యం అలాగే ప్రభావతి అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక మౌనిక పరుగు పరుగున నీలకంఠ సంజయ్ కారెక్కుతుంది. ఇక సంజయ్ బయటికి తోసేస్తాడు ఇటువైపు మౌనికని. మీనా పరుగు పరుగున వెళ్ళి ఇక పట్టుకుంటుంది మౌనికని. ఏయ్, కట్టుకున్న భార్యని కారులోని తోసేస్తున్నావు, నువ్వేం మనిషివి? మా ఆయన నిన్ను కొట్టాడని బాధపడుతున్నావు. ఇప్పుడు భార్య పైన ప్రేమ ఉంటే భార్యని ఇంటికి తీసుకువెళ్ళాలి, కానీ నువ్వు తీసుకువెళ్ళలేదు అంటే మౌనిక విషయంలో ఏదో చేస్తున్నావు అని అంటుంది మీనా. ఇక మౌనిక మీనా వైపు చూస్తూ ఉంటుంది బాధగా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.